అంతా ఇంత అన్నారు, కనీసం ఎంతో కొంతైనా చేయాలి కదా. సొంతూరుకు కొంతైనా చేయకుండా కంటికే కనిపించకుండా పోతే ఎలా అంటున్నారట వైసీపీ క్యాడర్. మరోవైపు ఓడినా గెలిచినా మీతోనే ఉంటానని పెళ్లినాటి ప్రమాణాలకు మించి హామీలిచ్చారు కదా, ఇప్పుడు మీ మొహమైనా చూపించారా అని సామాన్య ప్రజలు అడుగుతున్నారట. వైసీపీకి జగన్ తర్వాత సూపర్ మ్యాన్ లాంటి పర్ఫార్మర్గా చెప్పుకునే ఆ నాయకుడెవరు? మరి ఆయన సొంత జిల్లాకు ఎందుకు మొహం చాటేస్తున్నారు?
ఎన్నికల వేళ అందరూ నాయకులే. ఎన్నికలు అయిపోయాకే తెలుస్తోంది ఎంతమంది అసలైన నాయకులు. నెల్లూరు జిల్లా ప్రజల్లో ఇప్పుడు ఈ విషయం మీదనే తీవ్రమైన చర్చ నడుస్తోంది. వైసీపీకి వైస్ కెప్టెన్గా, పార్టీలో అత్యంత కీలకమైన వ్యక్తిగా అందరూ చెప్పుకునే విజయసాయిరెడ్డి గురించి జిల్లాలో తీవ్రమైన టాక్ నడుస్తోంది. ఎన్నికల సమయంలో సొంత జిల్లాపై ప్రేమను ఒక రేంజ్లో కురిపించారంట సాయన్న. ఇది నా ఊరు, వీరు నా ప్రజలు, నా ప్రజలతోనే నేనుంటా అంటూ మైకులు పేలిపోయేలా ఉపన్యాసాలు ఇచ్చేశారట. తీరా ఎన్నికలు ముగిశాయో లేదో ఆ జిల్లా వైపు కన్నెత్తి చూడటం లేదట. ప్రజలు సాగింత కాసేపు పక్కన పెట్టినా కనీసం జిల్లాకు సంబంధించి సొంత పార్టీలో మంచి చెడులను కూడా గాలి కొదిలేశారట పెద్దాయన. ఎన్నికలప్పుడు తన కోసం మద్దతుగా నిలిచిన నాయకులకైనా అందుబాటులో లేరని వైసీపీ క్యాడర్ కోడై కూస్తోందంటున్నారు. ఎన్నికలొస్తే చాలు నేతలకు వారి సొంత జిల్లాలు భలే గుర్తొచ్చేస్తాయని, మిగతా సమయాల్లో వారెప్పుడూ కన్నెత్తైనా చూడరని ఇండైరెక్ట్గా విజయసాయిరెడ్డి మీద వైసీపీ కార్యకర్తలు సెటైర్లు వేస్తున్నారు. నెల్లూరు ఎంపీగా బరిలో దిగిన సాయిరెడ్డి ఇచ్చిన హామీలు అన్నీ ఇన్నీ కావు. సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు ఆయన సొంతూరు. దీంతో నెల్లూరు ఎంపీగా బరిలోకి దిగారు. ప్రస్తుత ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైసీపీలో ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయాలని నిర్ణయించుకున్నారు. అయితే అప్పటి పార్టీలో అంతర్గత విభేదాల కారణంగా ఆయన టీడీపీకి వెళ్లిపోయారు. దీంతో విజయసాయిరెడ్డి నెల్లూరు నుంచి పోటీ చేస్తే ఘన విజయం సాధిస్తారంటూ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి భావించి ఆయన్ను నెల్లూరు బరిలో నిలిపారు. జగనన్న ఇచ్చిన ప్రయారిటీతో సాయన్న కూడా గెలుపు ఖాయమనే రేంజ్లో హామీలు గుప్పించారు. ఓటర్లను, సామాన్య జనాన్ని ఆకర్షించేందుకు ఎన్నెన్నో ఫీట్లు చేశారు. నెల్లూరు అభ్యర్థిగా విజయసాయిరెడ్డి పేరు ప్రకటించిన వెంటనే ఆయన నెల్లూరుకి వచ్చి తన ముఖ్యమైన మిత్రుడి భవనంలో కార్యకలాపాలు ప్రారంభించేశారు. పెద్దాయనతో పాటు ఆయన అనుచర వర్గం కూడా నెల్లూరులో మకాం పెట్టేసింది. ఇక అప్పటి నుంచి నెల్లూరు తన సొంత ఊరు అని, ఇక్కడ అభివృద్ధి అంతా తానే చేస్తానని, ఈ జిల్లాతో విడదీయలేకుండా ఉన్న అనుబంధానికి రుణం తీర్చుకుంటానని ఒక లెవెల్లో ప్రచారాలు దంచేశారు విజయసాయి.
గెలుపు మీద పూర్తి భరోసాతో ఉన్న సాయన్న ఏడు నియోజకవర్గాల ఎమ్మెల్యే అభ్యర్థులతో విస్తృతంగా పర్యటించారు. అంతేకాదు, వారి ఎన్నికల ఖర్చు విషయంలోనూ తాను ఓ చేయి వేశారంటూ ఇదంతా గెలుపు కోసం చేసిన ప్రయత్నాలే అయినప్పటికీ ప్రజల్లోకి వెళ్లిన సందర్భంలో మాత్రం భారీ ఎత్తున హామీలు ఇచ్చేశారు. తాను గెలిచినా ఓడినా నెల్లూరును వదిలి వెళ్లనని, నెల్లూరు వాసులకు ఎప్పుడూ అందుబాటులో ఉంటానని మంగమ్మ శబదాలను మించి చేశారట. అటు పార్టీ నాయకులు సైతం వైసీపీలో కీలక నేత అయిన విజయసాయిరెడ్డితో సన్నిహితంగా ఉండొచ్చని, ఆ తర్వాత ఎన్ని పనులైనా పూర్తి చేసుకోవచ్చని భావించి ఆయన కోసం విస్తృతంగా పనిచేశారు. మరో అడుగు ముందుకేసి ప్రత్యర్థి పార్టీలో ఉండే అనేక మంది నాయకులకు సాయన్న చేత కండువాలు కప్పించేందుకు పోటీలు పడ్డారు. ఒక రకంగా సాయన్న కార్యాలయంలో ప్రతిరోజు కండువాల పండుగలే జరిగాయంటే అతిశయోక్తి కాదు. అయితే ఎన్నికల్లో ఆశించిన ఫలితాలు మాత్రం రాలేదు. ఎంపీగా ఘోర పరాజయం పొందారు విజయసాయిరెడ్డి. అంతే, ఇక ఆ తర్వాత నెల్లూరు నుంచి అన్నీ సర్దేసుకున్నారట సాయన్న. ఇప్పుడు ఆయన్ని నమ్ముకున్న నేతలు ఎవరు ఫోన్ చేసినా అందుబాటులోకి రావడమే లేదట. ఇక విజయసాయి అండ చూసుకుని రెచ్చిపోయిన నేతలు ఇప్పుడేం చేయాలో దిక్కుతోచక సైలెంట్ అయిపోయారట. మొన్నటి ఓటమితో సాయిరెడ్డి ఇచ్చిన హామీలు గాలికి ఎగిరిపోయాయి. ఆ తర్వాత ఆయన నెల్లూరు నుంచి ఏకంగా వైజాగ్కి వెళ్లిపోయారు. తాజాగా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పార్టీ రీజనల్ కోఆర్డినేటర్లను నియమిస్తూ నిర్ణయం తీసుకున్నారు. నెల్లూరుకు మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని రీజనల్ కోఆర్డినేటర్గా నియమించగా విజయసాయిరెడ్డిని వైజాగ్ రీజనల్ కోఆర్డినేటర్ని చేశారు. అటు విజయసాయిరెడ్డి మాత్రమే కాదు, ఆయనతో పాటు జిల్లాకు చెందిన అనేక మంది నాయకులు కూడా ఎన్నికలు ముగిశాక కనీసం స్థానిక కార్యకర్తలకైనా అందుబాటులోకి రావడం లేదట. నెల్లూరు ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి రూరల్ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన వెంటనే ఆయన కూడా మొహం చాటేశారట. వైసీపీలో జగన్ తర్వాత అంత నమ్మకం ఉన్న నాయకుడిగా విజయసాయి గురించే చెప్పుకుంటారు. ఆయన చెబితే అది జగన్ ఇచ్చిన హామీగానే భావిస్తారు. మరి అంతటి వెయిటేజీ ఉన్న సాయన్న ఎన్నికల్లో ఓడినప్పటికీ కనీసం ప్రజలతో టచ్లో ఉంటే ఇలాంటి విమర్శలు వచ్చేవే కావని వైసీపీ క్యాడర్ వాపోతున్నారు. మరి ప్రజాక్షేత్రంలో చెలామణిలో ఉండే అభిప్రాయాలను, జనంలోని సెంటిమెంట్స్ అర్థం చేసుకొని పార్టీలో కీలక నేతగా ఉన్న విజయసాయి లాంటి వారు భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని కాస్త మెచ్యూర్డ్గా వ్యవహరిస్తే బాగుంటుందని సూచనలు వినిపిస్తున్నాయి.